Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఈరోజు 16 తారీఖు 7 నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే సో ఫ్యామిలీ వీసా కోసం రూల్స్ మార్చారు కదా, యూనివర్సిటీ డిగ్రీ అవసరం లేదని చెప్పి. సో అయితే 320 వీసాలు ఇచ్చారండి ఈరోజు డిపెండెంట్ వీసాలు. అంటే 540 మంది అప్లై చేయగా 320 వీసాలు ఇష్యూ అయ్యిందంట. సో ఫ్యామిలీ వీసాలు అంటే ఫ్యామిలీని కువైట్ తెచ్చుకోవడానికి. నెక్స్ట్ నిన్న 48 గంటల్లోనే 300 డొమెస్టిక్ వీసాలు సో సూన్ వీసాలుగా మారడానికి ఇష్యూ చేశారు. ఓకే, తర్వాత ఇది డొమెస్టిక్ అంటే ఖాదిం వీసా టు సూన్ వీసాది 10 సంవత్సరాల తర్వాత ఈ అవకాశం వచ్చిందండి. సో ఎవరైతే ఖాదిం వీసాలో ఉండి బయట పనిచేసుకున్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఈ అవకాశం చేజారిపోయిందో తర్వాత మళ్ళీ చాలా టైం పడుతుంది. తర్వాత ఒక బంగ్లాదేశీ ఎక్స్పర్ట్ నుండి అంటే ఒక బంగ్లాదేశీ వ్యక్తి నుండి ఆన్లైన్ స్కామ్ ద్వారా 1015 కేడీలు దొంగిలించారండి ఆన్లైన్ స్కామ్తో. చాలా జాగ్రత్త. సో మేము పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మీ సివిల్ ఐడి అప్డేట్ చేయాలి, బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేయాలి, ఇలాంటివి ఫోన్ చూస్తే జాగ్రత్త. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ ఈస్టర్న్ ప్రావిన్స్లో ఆయిల్ అండ్ నేచురల్ గ్యాసెస్ నిధులు కనుగొన్నారంట. సో మళ్ళీ సౌదీలో ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్ నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లు కనుగొన్నారంట అండి. సో డబ్బునోళ్ళకే డబ్బు, డబ్బునోళ్ళకే డబ్బు. తర్వాత సౌదీలో ఇప్పుడు ఈ ప్రైవేట్ సెక్టర్లలో రిటైర్మెంట్ ఏజు 60 ఏళ్ళ నుండి 65 ఏళ్ళకి మార్చారు. అంటే 60 సంవత్సరాల్లో రిటైర్ అవ్వాల్సిన వాళ్ళు 65 సంవత్సరాల వరకు సర్వీస్ చేసుకోవచ్చు. విజన్ 2030లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే సౌదీస్ అయితే మాత్రం చాలా ఆనందపడుతున్నారు. సో ఇంకొక 5 సంవత్సరాలు ఎక్స్ట్రా సర్వీస్ చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు అని చెప్పి. నెక్స్ట్ 2025 నుండి డొమెస్టిక్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మజర్లో పనిచేసే కానీ, ఇళ్లలో పనిచేసే కానీ, లేడీస్ కానీ, డ్రైవర్స్ కానీ, వీళ్ళకి డిజిటల్ వ్యాలెట్ ద్వారా శాలరీస్ ఇవ్వాలని చెప్పి కొత్త రూల్ తీసుకొస్తున్నారు. నెక్స్ట్ వరల్డ్ బ్యాంక్ సర్వే ప్రకారం రిమిటెన్స్లో సౌదీ 3వ ర్యాంక్లో, అంటే సో సౌదీ నుంచి డబ్బులు పంపే రిమిటెన్స్లో 3వ ర్యాంక్లో ఉందంట. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే సో గైస్, యుఏలో ఉన్న మిత్రులు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. బిఎల్ఎస్ సెంటర్లో ఎవరైనా మీరు పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకుంటే కనుక, సో కొందరికి 2 సంవత్సరాలు, కొందరికి 5 సంవత్సరాలు, కొందరికి 10 సంవత్సరాలు ఇస్తున్నారట. అయితే 2 సంవత్సరాలు ఎందుకు వ్యాలిడేట్ ఇస్తున్నారు, దీనికి కారణం ఏంటి? ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్లో పెట్టండి. చాలామంది కొందరు హౌస్ మేట్స్కి, ఇళ్లలో పనిచేసే కొందరు హౌస్ మేట్స్కి ఓన్లీ 2 years మాత్రమే వ్యాలిడిటీ ఉన్న పాస్పోర్ట్ రెన్యూల్ చేసేస్తున్నారు. ఇది ఎందుకు ఇలా ఇస్తున్నారు? సో నన్ను అడిగారండి, నాకు పూర్తిగా తెలియక నేను మిమ్మల్ని అడుగుతున్నాను. తెలిస్తే కొంచెం కామెంట్లో పెట్టండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కారణం ఏంటని చెప్పి. సో నేను కొందరు మిత్రులను అడిగాను, కానీ వాళ్ళు కనుక్కొని చెప్తామంటున్నారు. ఓకే, తర్వాత వర్షాల వల్ల షార్జాలో వర్షాల వల్ల డ్యామేజ్ అయిపోయిన ఇల్లు ఎవరికైతే ఉన్నాయో వీళ్ళకి అందరికీ కలిపి 15 మిలియన్ దిరమ్స్ ఇవ్వాలని చెప్పి షార్జా రూలర్ గారు అనౌన్స్ చేశారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మొన్న మంగళవారం వామన్లో వాడి అల్ కబీర్ మసీద్ వద్ద కాల్పులు జరిగాయి, ఉగ్ర కాల్పులు జరిగాయి. ఎప్పుడు కూడా వామన్లో జరగని చర్య ఇప్పుడు జరిగింది. అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. అయితే కొందరు చనిపోయారు. అయితే ఒక్కొక్క వార్తాపత్రికల్లో ఒకలా ఉందండి. సో కొన్ని వార్తాపత్రికల్లో ఇండియన్స్ 6 చనిపోయారు అంటున్నారు. కొన్ని వార్తాపత్రికల్లో ఒక పాకిస్తానీ 5 ఇండియన్స్ చనిపోయారు అంటున్నారు. సో కొన్ని వార్తాపత్రికల్లో ఇంక్లూడింగ్ పోలీసులు కూడా చనిపోయారు అంటున్నారు. సో ఇద్దరు పాకిస్తానీ, మిగిలిన వాళ్ళు ఇండియన్స్, పోలీసులు చనిపోయారు అంటున్నారు. ఇంకొక వార్తాపత్రికలో 9 మంది చనిపోయారు అంటున్నారు, ఇంక్లూడింగ్ పోలీసులు కలిపి. సో డిఫరెంట్ డిఫరెంట్ వార్తలు వస్తున్నాయి. కానీ ఉగ్రదాడి జరిగింది అయితే మాత్రం నిజమే. సో దీనికోసం పోలీసులు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారు. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక దొంగకి విచిత్రమైన అనుభవం జరిగిందండి బహ్రెయిన్లో. సో ఈ దొంగ ఏం చేశాడంటే లైట్లు దొంగతనం చేసి కిందకి దిగేటప్పుడు కింద ఏదో కారు ఉంది కదా చెప్పి కారు టాప్ పైన దిగాడు అనమాట. ఆ కారు కాస్త పోలీసు వాళ్ళ కారు. సో అతను అరెస్ట్ చేసి జైల్లో పడేశారు. టైం చూసారా, టైం బేడాతుంది. దొంగతనం చేయడం ఏంటి, కిందకి దిగడం ఏంటి, కింద పోలీసు కారు నిలబడడం ఏంటి, దాని మీద దిగడం ఏంటి. సో అతను టైం బేడ అనమాట. తర్వాత వెహికల్స్ యొక్క వైలేషన్, అతి భారీగా వైలేషన్ జరుగుతుంది, రూల్స్ పాటించట్లేదు. బహ్రెయిన్లో 7,60,000 వైలేషన్ నమోదైందంటండి మొత్తం ఈ ఈ ఈ 2 మంత్స్లో బహ్రెయిన్లో అనమాట. ఇన్ని ట్రాఫిక్ జరిమానాలు వేశారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే అల్గోర్ఫా స్ట్రీట్ 19వ తారీఖు 22 ఆగస్టు, ఈ నెల 19 నుండి ఆగస్టు 22వ తారీఖు వరకు అల్గోర్ఫా స్ట్రీట్లో కొన్ని లైన్స్ క్లోజ్ చేస్తారు. కారణం ఏంటంటే మెయింటెనెన్స్ నిమిత్తం. తర్వాత వీకెండ్లో ఈ వారపు చివరిలో హ్యూమిడిటీ భారీగా పెరుగుతుందని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ ఖతర్లో ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే పబ్లిక్ ప్లేసెస్లో, క్లోజ్డ్ ప్లేసెస్లో మీరు స్మోక్ చేస్తే కనుక మీకు ఆర్టికల్ 17 లా నెంబర్ 10 యొక్క ఈ ప్రకారం పబ్లిక్ ప్లేస్లో మీరు స్మోక్ చేస్తే కనుక క్లోజ్ ప్లేసెస్లో 1000 రియాల నుండి 3000 రియాల వరకు ఫైన్ వేస్తారు. సో పక్కన మీకు వీడియో కూడా డిస్ప్లే అవుతుంది. సో గైస్, ఇదండి సంగతి. మనం రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.